ఆమదాలవలస పట్టణంలోని పదిహేనో వార్డులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్న క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమదాలవలస ఎమ్మెల్యే, రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ పాల్గొన్నారు.
మంచిగా ఉందా ఏమ్మా?
అంటే ఈరోజు టెక్నాలజీని మనం అనుసంధానం చేయడం ద్వారా అవినీతిని అరికట్టడం అంతే కదమ్మా, అవినీతిని అరికట్టడం. Thank you.
Boosa Annapurna ఎవరు?
మంచిగా ఉందా ఏమ్మా?
అంటే ఈరోజు టెక్నాలజీని మనం అనుసంధానం చేయడం ద్వారా అవినీతిని అరికట్టడం అంతే కదమ్మా, అవినీతిని అరికట్టడం. Thank you.
Boosa Annapurna ఎవరు?
మంచిగా ఉందా ఏమ్మా?
అంటే ఈరోజు టెక్నాలజీని మనం అనుసంధానం చేయడం ద్వారా అవినీతిని అరికట్టడం అంతే కదమ్మా, అవినీతిని అరికట్టడం. Thank you.
Boosa Annapurna ఎవరు?
మంచిగా ఉందా ఏమ్మా?
అంటే ఈరోజు టెక్నాలజీని మనం అనుసంధానం చేయడం ద్వారా అవినీతిని అరికట్టడం అంతే కదమ్మా, అవినీతిని అరికట్టడం. Thank you.
Boosa Annapurna ఎవరు?
మంచిగా ఉందా?